ఎనిమిది సిరిమాను మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడానికి గాను ఈ రోజు అందరు అధికారులు, గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, మండల నాయకులు అందరూ.
శుభాకాంక్షలు. అయితే ముఖ్యంగా సార్ చెప్పినట్టు గత ముప్పై ఏళ్ళుగా శంబర పండుగ.
ఎక్కడైతే బస్ పార్కింగ్ ప్లేసెస్ ఉంటాయో అక్కడ కూడా టెంపరీ టాయిలెట్స్ అరేంజ్ చేయాలి. అండ్ అక్కడ నేలని చదును చేయించాల్సింది ఆ పోలీస్, ఇక్కడ లోకల్ సిఐ గారు ఎవరు ఏరియా దగ్గర ఆ, అంటే లైక్ చుట్టూ బ్యారికేడింగ్ ఉండాలి అండ్ టాయిలెట్స్ అవన్నీ ఇంతజాం ఉంటుంది. సో ఇది నా చేతుల మీదుగా కోర్స్ జిల్లా కలెక్టర్ గా ఉన్నప్పుడు జరగడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఎక్కువ మంది జనాలు వస్తున్నప్పుడు.
మన అమ్మవారి పండుగ చేసుకుంటూ వెళ్తున్నాం. అమ్మవారి పండుగ చేసుకుంటే మనకు చల్లగా చూస్తుందని, మన పంటలు బాగా పండుతాయని, వర్షాలు బాగా పడతాయని, మన బిడ్డలు ఆరోగ్యంగా క్షేమంగా ఉంటారని మనందరికీ కూడా ఎప్పుడు మొదటి నుంచి ఉన్నటువంటి నమ్మకం. ఈ అమ్మవారు గిరిజన దేవత. అమ్మవారు గిరిజనుల ఇంట్లో పుట్టినటువంటి ఒక దేవత. గిరిజనులు ముఖ్యంగా ఆరాధ్య దైవంగా ఉంచుకున్న ఈ అమ్మవారిని ఈరోజు మన శంబర గ్రామంలో చెన్నివాళ్ళ సమక్షంలో అందరు గ్రామ పెద్దలందరూ కూడా కుల మత వర్ణ వర్గ భేదాలు లేకుండా ఈ తల్లి అందరి ఆడపడుచు అనుకుని ఘనంగా చేస్తున్న పండుగ ఏదంటే మన అమ్మవారి పండుగ. కాబట్టి మనం కానీ మనందరికీ గుర్తొచ్చేది ఏంటి అంటే పదిహేడు వీధులున్నాయి, పదమూడు వందల ఇళ్ళున్నాయి, మూడు వేల ఐదు వందల ఓటర్లు ఉన్నారు, ఐదు వేల ఐదు వందల మంది జనాభా ఉన్నారు. ఇక్కడ ప్రతి ఇంటికి ఆ రోజు వంద మంది తక్కువ లేకుండా చుట్టాలు వస్తారు. మీ అందరికీ తెలిసిన విషయమే అది. మీవే పదమూడు వందల ఇల్లుంటే ఒక్కొక్క ఇంటికి వంద మందికి తక్కువ లేకుండా చుట్టాలు వస్తే మీరే లక్ష మంది ఉంటారు ఇక్కడ ఇంచుమించు. అంతమంది ఉంటారు నాకు తెలుసు, ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాలు ఉంటుంది కాబట్టి. కాబట్టి అందరం కూడా జాగ్రత్తగా చేసుకోవాలని, ఎందుకంటే మీ అందరి ఆదరాభిమానాలతో ఎమ్మెల్యేగా గెలిచిన నాకు ఆ అమ్మ దయతో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మంత్రి వచ్చింది. మీ అందరి దగ్గరికి నేను మళ్ళీ రావడం జరిగింది. మంత్రి వచ్చిన తర్వాత ఆ అమ్మ దయ వల్ల మనం మంత్రి అయ్యాం కాబట్టి ఆ అమ్మకి జాగ్రత్తగా చెయ్యాలని శంబరలో ఎప్పుడూ కని విని ఎరుగని రీతిలో మొత్తం రోడ్లు కానీ, మీకు వరంగుడ్డు దగ్గర కానీ, చదువు చదువుగుడ్డు దగ్గర కానీ, ఈ గుళ్ళు అన్నిటి దగ్గర ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎందుకంటే నా ఆశ నా కోరిక ఏంటంటే చాలా మంది చెప్పారు, కాలికి బురద లేకుండా అమ్మవారి గుడికి వెళ్ళాలి అని.
ఒత్తికలన్నీ మారిపోయి ఎర్రగా అయిపోయి చెప్తూ ఎర్రగా అయిపోయి బట్టలు దండం పెట్టుకొని వెళ్ళాలని ఒక ఉద్దేశంతో ఈ రోడ్లన్నీ ఇవ్వడం జరిగింది. ఈ రోడ్లన్నీ అందుకోసమనే దాదాపు రెండు కోట్ల యాభై లక్షలు ఓన్లీ శంబర్లోనే పెట్టాం. శంబర్ నుంచి మళ్ళీ పెద్ద వలస అదొక కోటి రూపాయలు అది కూడా పెట్టాం. ఎందుకంటే ఇంకా ఏమైనా అవసరం అంటే ఇందాక మన పెద్దలు చెప్పారు సోదరులు, ఎందుకంటే ముందు అమ్మవారి పండుగకి ఏది అవసరం అమ్మని చేసుకుందాం, తర్వాత ఇది అమ్మవారి పండుగ అవసరం కాబట్టి ఈ రోడ్లన్నీ ఇవ్వడం జరిగింది. మీ అందరి ఆలస్యంతోనే ఆ రోడ్డు ఆగింది కానీ నా ఆలస్యం కాదు. ఎందుకంటే మొత్తాన్ని శంబర్ పేరు నిలబెట్టుకున్నారు. నెల రోజులు దెబ్బలాడి దెబ్బలాడి రోడ్డు ఇచ్చిన తర్వాత కూడా దెబ్బలాట్లాడినా మిమ్మల్ని చూశాను.